అందరికీ నమస్కారం. నా పేరు Sneha. 5వ తరగతి చదువుతున్నాను. quran వాక్యం చెప్పబోతున్నాను. అల్లాహ్ అమితముగా క్షమించేవాడు, అమితముగా శిక్షించేవాడు తెలియవలెను. 15వ సూరా 49, 50 ఆయత్లు. 15వ సూరా 49, 50 ఆయత్లు. ఓ ప్రవక్త, నేను అమితముగా క్షమించేవాడిని, అపారముగా కరుణించేవాడినని నా దాసులకు తెలియజెయ్యి. అలాగే నా శిక్ష కూడా అత్యంత బాధాకరమైన శిక్షనని చెప్పు. శరీరంలో అల్లాహ్ కార్యకర్తగా ఉండి ప్రతి చిన్న పనిని అలాగే ప్రతి పెద్ద పనిని చెయ్యుచున్నాడు. దేవుడు శరీరంలో కార్యకర్తగా పనులు చెయ్యుచున్నాడు. జీవుడు తెలియక జరిగే పనులన్నిటికీ నేనే కర్తను అనుకోవడము వలన ఆ పనులను గురించి దేవుడు అంత్యదినమున అనగా ప్రళయ దినమున లేక మరణ దినమున ప్రశ్నించి తిరిగి జీవుడు పొరపాట్లున తను చేశానని ఒప్పుకున్న పనులన్నిటికీ తీర్పు తీర్చుచున్నాడు. ఆ తీర్పు ఆత్మే జీవునికి అమితముగా శిక్ష చెయ్యుచున్నాడు. శిక్ష వెయ్యడమే కాక జీవుడు జ్ఞానిగా మారితే వాని కర్మలను కూడా అమితముగా క్షమించుచున్నాడు. ఆత్మ క్షమించే పనిని, శిక్షించే పనిని చెయ్యుచున్నాడు. ధన్యవాదాలు.